అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియసఖి. సమయం గడుస్తున్న కొద్దీ బేబీ మీద ఆశలు పెంచుకుంటుందేమో అని నేనే అబార్ట్ చేయించాను మామ్. నువ్వు చెప్పు, నేను చేసింది తప్ప మామ్? తనని చంపే హంతకుడినా నేను? అలా ఎలా అనిపించింది తనకి? అసలు తనని ఎలా చంపుతాననుకుంది అంటూ తల్లిని గట్టిగా హత్తుకొని కన్నీళ్లు పెట్టాడు హర్షిత్. బాధపడకు కన్నా, ఒక తల్లి తన బిడ్డ మీద ప్రేమ భర్త కంటే ఎక్కువగా పెంచుకుంటుంది. తనకు తెలియదు కదా బేబీ చనిపోయిందని, అందుకే ఇలా మాట్లాడింది. నువ్వు బాధపడకురా. ఇంత బిడ్డ మీద ప్రేమ ఉంటే మాత్రం భర్త హంతకుడైపోతాడా అని ఆమెను వదిలి ఆరుని చూశాడు. అప్పుడే కళ్ళు కదుపుతూ మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి అంజు, అను తప్ప ఎవరూ లేరు. అత్తయ్య, ఆయన వచ్చారా అని అడిగింది బాధగా. ఇక ఏం చెప్పాలో తెలియక రాలేదని అబద్ధం చెప్పింది. నేను తప్పు చేశానత్తయ్య, ఆయన కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగాలి. నాకిప్పుడు అర్థమవుతోంది, నన్నే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. మా ప్రేమకి ప్రతిరూపంగా నా కడుపులో పడ్డ బేబీని ఇంకెంత ప్రేమిస్తాడు. కానీ నేను నా పిచ్చితో తనని బాధ పెట్టాను. I'm really sorry అత్తయ్య అంటూ బాధపడుతుంటే ఆమె మాటలు ముళ్ళులా గుచ్చుతుంటే అక్కడ ఒక్క క్షణం ఉండలేక వెళ్ళిపోయాడు. నువ్వేం బాధపడకు ఆరవ్, వాడు వస్తాడు గాని అంటూ తన కోసం జ్యూస్ చేసి తీసుకుని వచ్చింది అంజు. తాగాలని లేకపోయినా ప్లీజ్ వదినా తాగు అంటూ బలవంతం చేస్తుంటే తాగింది. బాధపడకు, నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే హెల్త్ పాడైపోతుంది. డాక్టర్ టెన్షన్ పెట్టుకోవద్దని చెప్పింది. అన్నయ్య కష్టపడి నిన్ను కాపాడుకున్నాడు, నువ్వు తినకుండా ఇలా టెన్షన్ పడి హెల్త్ని పాడు చేసుకుంటావా చెప్పు అంటుంటే ఆలోచిస్తోంది ఆరు. చెప్పు వదినా. నో అను, నేను మీ అన్నయ్యకి కరెక్ట్ కాదు. తన ప్రేమ ఆకాశమైతే నేను ఇంకా నేల మీదే ఉన్నాను. అతన్ని చేరుకోవడం నా వల్ల అవ్వట్లేదు. ఎప్పుడు ఏదో ఒక రకంగా తనని బాధ పెడుతూనే ఉన్నాను. తను ఏ కారణం లేకుండా చేయడు అని అత్తయ్య చెప్పే వరకు నాలో పాజిటివ్ థింకింగ్ రాలేదు. తనని హంతకుడు అని నిందించాను. ఏ భార్య అనకూడని మాట నా భర్తని అని బాధ పెట్టాను. అతన్ని క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. నిజానికి నేను సాధారణమైన అమ్మాయిని, కానీ తన ఫ్యూచర్ కూడా ఆలోచించకుండా నా గురించి ఆలోచిస్తూ తన లైఫ్ని నరకంగా మార్చుకున్నాడు. కానీ నేను హంతకుడు అని ముద్ర వేశాను. నేను పోతేనైనా మీ అన్నయ్య వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడేమో అంటుంటే వదిన అని అరిచింది అను. నువ్వు పోతే అన్నయ్య బ్రతుకుతాడని అనుకుంటున్నావా? వాడు అంతలా ప్రేమించింది నీ చావు కోరడానికా? పిచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే అన్నయ్య కాదు నేనే నిన్ను కొడతా. నీకు నీ బేబీతో పాటు నీ బ్రెయిన్ కూడా దొబ్బినట్లుంది, అందుకే ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అంటుంటే షాకింగ్గా చూస్తూ ఉంది అను మాటలకి. ఏంటి నేను ఇలా మాట్లాడుతున్నానని ఆశ్చర్యపోతున్నావా? నేను కాబట్టి మాటలతో సరిపెట్టాను. అదే అన్నయ్య అయి ఉంటే ఒళ్ళంతా వాతలు పెట్టేవాడు.
అంటుంటే నవ్వింది ఆరు. ఇప్పుడు చూడు ఎంత బాగున్నావో అంటూ బుగ్గలాగింది. అన్నయ్య ఎక్కడా? నేను తనతో మాట్లాడాలి, ప్లీజ్ అను, తన దగ్గరికి తీసుకెళ్ళు అంటూ బ్రతిలాడుతుంటే బాధగా అనిపించి సరే నువ్వు బ్రేక్ఫాస్ట్ చేయి తీసుకెళ్తాను అనగానే సరే అప్పుడే దోశ ప్లేట్తో లోపలికి వచ్చిన అంజుని చూసి నవ్వి ప్లేట్ తీసుకొని తినడంలో పడింది ఆరు. ఇక ఆరుని చూసి బాధపడుతూ ఎక్కడికను అనింది అంజు. అన్నయ్య దగ్గరికి తీసుకెళ్లాలంట మామ్, వాడే వస్తాడు కానీ నీకు ఒంట్లో బాలేదు, ఇంట్లోనే ఉండు తల్లి. లేదత్తయ్య, నేను తనతో మాట్లాడాలి, ఆయన నాతో మాట్లాడకుండా ఉంటే బాధేస్తోంది, బాధ పెట్టాను ఆయనను, ఎన్నడూ లేనిది నైట్ డ్రింక్ చేసి వచ్చారు, ఎంత బాధపడుతున్నాడో, నేను ఎంతలా బాధ పెట్టానో నాకు నైట్ అర్థమైంది, ఇంకా లేట్ చేస్తే నా భర్త నాకు కాకుండా పోతాడు అంటూ అనుని తొందర చేసింది. ఇక ఇక్కడ హర్షిత్ బాంబే బ్రాంచ్లో ఏదో అర్జెంటు పనుందని మేనేజర్ కాల్ చేయడంతో బాంబే వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. అను ఆరు ఇద్దరు ఆఫీస్కి బయలుదేరారు. అను ఫాస్ట్ అనింది ఆరు. ఏం కాదులే వదినా, మా అన్నయ్య ఎక్కడికి పారిపోడులే, అక్కడే ఉంటాడు అంటుంటే ప్లీజ్ అను, జోక్స్ చేసే టైం కాదిది, నువ్వు ఫాస్ట్గా వెళ్ళు అంటుంటే ఇక కార్ని స్పీడ్గా తోలుతోంది. అంతలో ఆఫీస్ రానే వచ్చింది. ఆరు కార్ దిగి లోపలికెళ్ళింది. హర్షిత్ క్యాబిన్కి వెళ్ళేసరికి ఖాళీ రూమ్ దర్శనమివ్వడంతో తన ఆశల మీద నీళ్లు చల్లినట్లు ఎక్కడికి వెళ్ళాడు అని కంగారుగా అటు ఇటు తిరిగి చూసింది. ఆరుష్ కనిపించడంతో అన్నయ్య ఈయన ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పుడే బాంబేలో పనుందని ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు ఆరు అనగానే ఒక్కసారిగా మనసంతా బాధ కమ్మేసింది. తనతో మాట్లాడాలని ఎంతో ఆశతో వచ్చింది ఆరు. ఆమె ఆశ ఆవిరైందని చాలా బాధ అనిపించింది. ఎంత టైం అవుతుంది తను వెళ్ళి అనగానే ఇప్పుడే వెళ్ళాడు, ఇప్పుడు బయలుదేరితే దొరకచ్చు అంటుంటే ఇక లేట్ చేయకుండా అనుని తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరింది. నువ్వు టెన్షన్ పడకు వదినా, అన్నయ్య మళ్ళీ వస్తాడుగా అనింది. కానీ ఇక్కడ హర్షిత్ మాత్రం ఆరుకి దూరంగా వెళ్ళిపోవాలని చూస్తున్నాడు. ఆమె జ్ఞాపకాలు కుదురుగా ఉండనివ్వట్లేదు. ఆమె అన్న మాటలే చెవుల్లో వినబడుతుంటే బాధతో ఫ్లైట్ విండో నుండి బయటకు చూస్తూ కళ్ళు మూశాడు. ఇక లాస్ట్ అనౌన్స్మెంట్ వినబడుతోంది. ఇక్కడ ఆరు ప్లీజ్ అను త్వరగా పోనివ్వు అంటూ కంగారు పెడుతుంటే ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు, మీ అన్నయ్య బాంబేలో పనుందని వెళ్ళట్లేదు, నాకు దూరంగా ఉండాలని వెళ్ళిపోతున్నాడు అనింది ఆరు. ఆమె మాటలకి షాకింగ్గా చూస్తూ ఉంది అను. ఏం మాట్లాడుతున్నావు వదినా? అవునను, మీ అన్నయ్య నన్ను వదిలి వెళ్ళిపోతున్నాడు. అలా ఏం కాదు వదినా, నువ్వేం టెన్షన్ పడకు, అన్నయ్య నిన్ను చూడకుండా ఉండలేడు. అది నేను తనని తిట్టక ముందు వరకు నేను అన్న మాటలు అతడి మనసుని గాయం చేశాయి.
ఆ గాయం నా మీద ఉన్న ప్రేమని కప్పేసింది. ఆ అడ్డుపొర తొలగించాలంటే నేను తనతో మాట్లాడాలి, తన కోపాన్ని భరించాలి, తనలో ఉన్న బాధని పోగొట్టాలి. ఇప్పటి వరకు మీ అన్నయ్య లవ్ని మాత్రమే చూశాను, ఇప్పుడు నా లవ్ని తనకి చూపిస్తాను. ప్లీజ్ అను, ఫాస్ట్ అంటూ అరుస్తుంటే ఇంకా స్పీడ్ పెంచింది అను. నువ్వు టెన్షన్ పడకు వదినా, అన్నయ్య నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు, మీ ప్రేమ గొప్పది అంటూ హర్షిత్కి కాల్ చేస్తూ ఉంది. లిఫ్ట్ చేయట్లేదు. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఆరు చెప్పింది నిజమే అనిపిస్తోంది అనుకి. ఇక వెంటనే హర్షకి కాల్ చేసింది అను. చెప్పు బేబీ. డాడ్ ఏం చేస్తున్నారు? ఆఫీస్లో ఉన్నాను. అన్నయ్య బాంబే ఎందుకు వెళ్తున్నాడు? ఆఫీస్లో ఏదో అర్జెంట్ వర్క్ ఉందంటే వెళ్తున్నాడు. ఏమైంది బేబీ? మీకు అంతే చెప్పాడా? అవును, వాడు ఆఫీస్ పని మీద వెళ్ళట్లేదు, వదిన మీద కోపంతో వెళ్ళిపోతున్నాడు. వాట్ అన్నాడు అరిచినట్లే. అవును, కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. వాడికి అసలు ఏమైంది? ఎందుకలా బిహేవ్ చేస్తున్నాడు? నేను కాల్ చేస్తాను, నువ్వు ఉండు అంటూ అను కాల్ కట్ చేసి హర్షిత్కి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. వీడికి అసలు ఏమైంది? ఎందుకు ఇలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ ట్రై చేస్తుంటే ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో కోపం వచ్చేస్తోంది హర్షకి. ఆరుష్ని పిలిచి వాడు ఎందుకు బాంబే వెళ్తున్నాడు? ఏమో మావయ్య, ఆఫీస్లో అర్జెంటు వర్క్ ఉందని కాల్ వచ్చిందని చెప్పాడు. ఏమైంది మావయ్య? ఆఫీస్ పని మీద వెళ్ళట్లేదు, ఆరు మీద కోపంతో వెళ్తున్నాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు ఆరుష్. అదేంటి మావయ్య, కోపంతో వెళ్ళిపోవడం ఏంటి? తను లేకుండా క్షణం కూడా ఉండలేడు కదా, అది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది. ఫ్లైట్ గాలిలోకి ఎగరగానే హర్షిత్కి తెలియకుండానే కన్నీరు చెంపల మీదకి జారి అతడి షర్టుని తడిపేస్తుంటే ఆరు ఆలోచనలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇక్కడ ఆరు అను ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. ముందు వెనక చూసుకోకుండా లోపలికి పరుగు తీశారు. అప్పటికే ఫ్లైట్ గాలిలో ఎగురుతుండడం చూసి ఆరు బ్రెయిన్ ఒక్కసారిగా పనిచేయడం మానేసి శిలలా నిలిచిపోయింది. ఆమె ఆశల సౌధం ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్లు అనిపిస్తుంటే ఆమె కన్నీటి దార తెలియకుండానే భూమిని చేరుతున్నాయి. అను పరిస్థితి కూడా సేమ్ అలాగే ఉంది. మెల్లగా తనే తేరుకొని ఆరుని చూసింది. అక్కడే కుప్పకూలిపోతున్న ఆరుని గట్టిగా పట్టుకుని, వదిన పానిక్ అవ్వకు, ఎక్కడికి వెళ్తున్నాడు? బాంబేకే కదా, నువ్వు కూడా వెళ్ళు అంటూ ఎంత సర్ది చెప్పాలని చూసినా ఆమె ప్రయత్నం విఫలం కావడంతో ఇక ఆరుని ఇంటికి తీసుకురావడానికి తలకు మించిన భారంలా అనిపించి హర్షకి ఆరుష్కి కాల్ చేసి పిలిపించింది. ఇక హర్ష రావడంతో తనకి ఏదో ఒకటి సర్ది చెప్పి ఇంటికి తీసుకొచ్చారు. శిలలా మారిపోయింది. కన్నీళ్లు కూడా రావట్లేదు. గుండె బరువెక్కిపోయింది. అంజు కూడా కొడుకు బాంబే వెళ్ళాడు అని తెలిసి ఒక్కసారిగా బాధ కమ్మేసింది.
కొడుకు ఇంతలా బాధపడ్డాడో గుర్తు చేసుకుంటుంటే గుండె మెలిపెట్టినట్లవుతోంది అంజుకి. ఆమె బాధని కష్టంగా అణుచుకుంటూ ముందు ఆరుని నార్మల్ చేయాలని, తనని ఏదో ఒక విధంగా ఓదార్చాలని చూస్తుంటే ఇంతకీ ఈ లోకంలోకి రాలేదు ఆరు. ఆరు బాధపడకు, మళ్ళీ ఖచ్చితంగా వస్తాడు అంటూ ఆమెకు ఎంత సర్ది చెప్పాలని చూస్తున్నా ఈ లోకంలో లేకుండా శూన్యంలోకి చూస్తూ కళ్ళు మూగగా వర్షిస్తున్నాయి. తిండి తినట్లేదు, నిద్రపోవట్లేదు. ఎన్ని చెప్పినా అదే మౌనం. మాట్లాడటం కూడా మానేసింది. రూమ్ నుండి బయటకు రాలేదు. తనని వదిలి అను కూడా వెళ్ళాలనిపించక ఆరు దగ్గరే ఉంటోంది. ఏం చెప్పినా వినిపించుకోవట్లేదు. ఆరు ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. హర్ష హర్షిత్కి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో మేనేజర్కి కాల్ చేసి మొబైల్ ఇవ్వమని చెప్పాడు. కానీ తన క్యాబిన్కి ఒక్కరిని కూడా రానివ్వట్లేదని చెప్పాడు మేనేజర్. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? అసలేంటి వాడి ఉద్దేశం? ప్రాణంగా ప్రేమించిన ఆరుని అలా వదిలేసి వెళ్ళిపోవడానికి ఆంతర్యమేముంది అని బాగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ బాగా నీరసించిపోతున్న ఆరుని చూసి అందరూ బాధపడడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నారు. డాక్టర్ వస్తుంది, చెక్ చేస్తుంది, సెలైన్స్ పెడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. తను మానసికంగా చాలా బాధకి గురవుతోంది. మనం ఎంత తిన్నా ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా మానసిక ఒత్తిడి ఉండకూడదు. మన విల్ పవరే మనల్ని బ్రతికిస్తోంది. సో ఆమెకి ఏం బాధ ఉందో అది తీర్చడానికి ట్రై చేయండి. ఇలా ఎన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చినా వేస్ట్ అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. అనుకి ఏదో తట్టిన దానిలా, వదినా ఇదిగో ఈ మిల్క్ తాగు అంటూ వచ్చింది. ఏం మాట్లాడలేదు ఆరు. వదినా ప్లీజ్, నువ్వలా ఉంటే మాకు మంచిగా అనిపించట్లే. నువ్వు తినకపోతే మేము తినం. ఎందుకు ఇలా నువ్వు బాధపడి మమ్మల్ని బాధ పెడుతున్నావు అంటున్నా ఎలాంటి చలనం లేదు ఆరులో. వదినా అని భుజం తట్టి ఊపుతోంది. అయినా పలకట్లేదు. నువ్విక్కడ ఇలాగే ఉండు, వాడక్కడ అలాగే ఉంటాడు. మీరిద్దరు కలిసి ఎప్పుడు సంతోషంగా ఉంటారు. అసలేం ఆలోచిస్తున్నావు వదినా? అన్నయ్య వెళ్ళాడు అన్న దగ్గరే ఆగిపోయింది నీ బ్రెయిన్. నీ ప్రేమ తనని చేరుకోవాలి అని ఆలోచిస్తున్నావా? వాడు నిన్ను పిచ్చిగా ప్రేమించాడు. నువ్వు అన్న మాటలకి వాడి మనసు చచ్చిపోయేలా చేశావు. అప్పుడు నీ పరిస్థితి అలాంటిది. ఆ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నామో మనకు కూడా తెలియకుండా మాట్లాడేస్తాం. కానీ అన్నయ్య నీ బేబీని కావాలని చంపలేదు. నీ కడుపులో బేబీ ఆల్రెడీ చనిపోయింది వదిన. అందుకే నీ బాడీ పాయిజన్ కాకముందే తీయించేశాడు అంటున్న అను మాటలకి అప్పుడు చలనం వచ్చి తల పక్కకు తిప్పి షాకింగ్గా చూస్తూ ఉంది ఆరు. అవును వదిన, నీ కడుపులో బేబీ హార్ట్ బీట్ లేదని అబార్ట్ చేయించాడు అంటున్న అను మాటలకి ఆరుకి తెలియకుండానే ఆమె కన్నీరు బుగ్గల మీదకి జారిపోతున్నాయి. ఇన్ని రోజులు ఆమె బాధ గడ్డగట్టుకుపోయి శిలలా మారిపోయింది. ఇప్పుడు అను చెప్పిన మాటలు ఆ గడ్డకట్టిన కన్నీటిని ద్రవించేలా చేశాయి. అను కూడా ఆమెలో దాచిపెట్టిన బాధని బయటకు పంపాలని ఆమె కూడా డిస్టర్బ్ చేయలేదు. అలా ఎంత ఏడ్చిందో ఆరు. ఇక ఏడ్చి ఏడ్చి కన్నీరు ఇంకిపోగా మనసులో ఉన్న భారం కాస్త తగ్గి అనుని చూసింది. నేను మీ అన్నయ్యతో మాట్లాడాలి, కాల్ చేయి అంటుంటే వాడు కాల్ లిఫ్ట్ చేయట్లేదు వదినా. సరే, నీ ప్రేమ వాడికి తెలియాలంటే నువ్వు అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. నీ ప్రేమతో వాడి మనసును గెలుచుకోవాలి. ముక్కలైన గుండెని నువ్వే అతికించాలి. నీ విషయంలో ఏదైనా చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది. ఇప్పుడు కూడా నువ్వు అన్న మాటలు చాలా బాధ పెట్టాయి అన్నయ్యని. ఇన్నేళ్లు ప్రేమించిన వాడు ఒకే ఒక్క మాటతో వాడు మనసుని విరిచేశావు. నిన్ను ఎలా చంపుకుంటాడని అనుకున్నా వదినా అంటుంటే, సారీ అను, రియల్లీ సారీ, నేను క్షమించరాని తప్పు చేశాను. ఒకటి చెప్పనా వదినా, ఒక దెబ్బ కొడితే కాసేపు మంట పుట్టి తర్వాత మానిపోతుంది. అదే ఒక మాట జారి అన్నామనుకో మనం చచ్చే వరకు గుర్తుండిపోతుంది. వేరే వాళ్ళు ఏమన్నా ఏమనిపించదు, కానీ మనసులో ఉన్న వాళ్ళు, ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు ఒక్క మాట అన్నా లైఫ్ లాంగ్ గుండెల్లో ముల్లులా గుచ్చుతూనే ఉంటుంది. మనసుకైన గాయాన్ని నీ ప్రేమతో మాన్పించాలి. అందుకే నువ్వు అన్నయ్య మనసును గెలుచుకోవాలి. అవును అను, నేను మీ అన్నయ్య దగ్గరికి వెళ్తాను. నా ప్రేమ గొప్పది అని నిరూపించుకుంటాను. ఒక విషయం వదిన, వాడి కోపం ఎక్కువ, చాలా మొండివాడు, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి. ఓకే అను, మీ అన్నయ్య అంటే నాకు ప్రాణం, ఆ ప్రాణం నాకు దక్కాలి పూర్తిగా అంటే కోపాన్ని మొండితనాన్ని ఎంతైనా భరిస్తాను. సరే, నేను డాడీతో మాట్లాడతాను నిన్ను బాంబేకి పంపించడానికి. ముందైతే ఈ పాలు తాగు అంటుంటే ఇక మనసు కాస్త రిలాక్స్గా అనిపించి మిల్క్ గ్లాస్ చేతిలోకి తీసుకొని తాగుతూ ఉంది. ఆరు ఫేస్లో కాస్త గ్లో కనిపించి హమ్మయ్య అనుకుంది అను. వదినాను ఫ్రెష్ అవ్వు, నేను డాడీతో మాట్లాడతాను అంటూ వెళ్ళింది అను. ఇక తలంతా భారంగా ఉండడంతో తన భర్త దగ్గరికి వెళ్తున్నాను అన్న సంతోషంతో వాష్రూమ్కెళ్ళి తలారా స్నానం చేసి వచ్చింది ఆరు. ఇక ఒంట్లో నీరసం, మనసులో ఉన్న భారం కాస్త తగ్గి రెడీ అయ్యి బయటకు వచ్చిన ఆరుని చూసి ఆశ్చర్యపోయింది అంజు. ఈరోజు ఎంత బాగున్నావు తల్లి. కలకలలాడుతున్న ఆరు మోముని చూసి ఆగు దిష్టి తీస్తాను అంటూ వెళ్ళింది అంజు. ఆరుని ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసా, ఈవినింగ్ ఫ్లైట్కి బయలుదేరు అన్నాడు హర్ష. సరే మావయ్య అని తలూపింది అంజు. మిరపకాయలు ఉప్పు తెచ్చి దిష్టి తీసింది. ఎంత సన్నగా అయిపోయావు వదినా, మా అన్నయ్య నిన్ను ఇలా చూశాడంటే మమ్మల్ని తిడతాడు అంటున్న అను మాటలకి చిన్నగా నవ్వి ఊరుకుంది. ఇక ఎప్పుడు ఈవినింగ్ అవుతుందా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఆరు హర్షిత్ వెళ్ళినప్పటి నుండి తన రూమ్ నుండి బయటకు రాని ఆరు తనలా సంతోషంగా ఉంటుంటే ఆశ్చర్యంగా చూస్తున్నారు. తన దగ్గరికి వెళ్తున్నాను అన్న సంతోషం ఒకవైపు, వెళ్తే ఎలా ఫేస్ చేయాలో అన్న టెన్షన్ మరొక వైపు స్పష్టంగా కనిపిస్తుంటే కౌచ్లో కూర్చున్న ఆరు దగ్గరికి వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని, నువ్వేం టెన్షన్ పడకు వదినా, అన్నయ్య నిన్ను అస్సలు దూరం చేసుకోడు, నాకు నమ్మకం ఉంది, నువ్వెలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా అన్నయ్య గురించి ఆలోచించు అని సర్ది చెప్పింది అను. ఆరుని అను హర్షిత్ లేని రోజులలో ఎప్పటికప్పుడు తనని మోటివేట్ చేస్తూ వచ్చింది. ఆరు అను చేతులు పట్టుకుని, నాకోసం చాలా చేశావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలను? Thank you, thank you so much. ఒక మంచి ఫ్రెండ్గా, ఆడపడుచుగా, శ్రేయోభిలాషిగా అన్ని రకాలుగా నాకు బాధలో నా వెనకే ఉండి నా వెన్ను తట్టావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలి అంటూ కన్నీళ్లు పెడుతుంటే, నువ్వు నా రుణం తీర్చుకోవాల్సిన పని లేదు, నువ్వు అన్నయ్య హ్యాపీగా ఉండడమే కావాలి అంటూ ఆరుని హత్తుకుంది. ఆమె ఎదురు చూస్తున్న సమయం అవుతోంది. అంజు అను జాగ్రత్తలు చెప్పి ఆరుష్ని ఫ్లైట్ ఎక్కించమని పంపించాడు హర్ష. అప్పుడే బయలుదేరుతుండగా శ్రీనివాస్ బామ్మ ఇద్దరు వచ్చి, జాగ్రత్త తల్లి, అల్లుడు గారు ఏమన్నా నువ్వు మాత్రం సైలెంట్గా ఉండు, ఇప్పుడు ఒక్కదానివే వెళ్తున్నావు, వచ్చేటప్పుడు ఇద్దరు కలిసి రావాలి అన్నాడు. ఇక తండ్రిని హత్తుకొని సరేనాన్నా అని వస్తున్న కన్నీటిని కష్టంగా ఆపుకుంటూ బామ్మని కూడా హత్తుకొని వెళ్ళొస్తాను బామ్మ, వెళ్ళొస్తా అత్తయ్య అంటూ అంజు కాళ్ళకి నమస్కరించి బయలుదేరింది ఆరు. ఆరుష్ అను ఇద్దరు కూడా ఆరుతో బయలుదేరారు. ఆరుకి మాత్రం ఒకవైపు టెన్షన్, మరొక వైపు బాధ. తలని విండోలో దూర్చి అతను పరిచయమైనప్పటి నుండి జరిగినవన్నీ కళ్ళ ముందు మెదులుతుంటే కన్నీరు తెలియకుండానే బుగ్గల మీదకి జారిపోతున్నాయి. ఎయిర్పోర్ట్ రావడంతో బోర్డింగ్ పాస్ తీసుకొని ఆరుని ఫ్లైట్ ఎక్కించి జాగ్రత్తలు చెప్పి బయలుదేరారు. ఇప్పుడు తనని ఎలా ఫేస్ చేయాలి, ఎంత కోపం ఉంటే అలా వెళ్ళిపోతాడు అనుకుంటూ ఒకటే ఆలోచనలు కుదురుగా ఉండనివ్వట్లేదు ఆరుని. బాంబే మార్నింగ్ 11 అవుతోంది. విండో గ్లాస్ నుండి సూర్యకిరణాలు అతడి మోముకి సొర్రుమని తాకగానే కష్టంగా కళ్ళు తెరిచి మెల్లగా కూర్చున్నాడు. ఎండ తగలకుండా కర్టెన్ వేసి వాష్రూమ్కెళ్ళాడు హర్షిత్. షేవింగ్ చేసుకోవాలి అని కూడా మర్చిపోయిన హర్షిత్ తనని తాను మిర్రర్లో చూసుకోగానే ఒక విరక్తి నవ్వు అతడిలో. ఎంతలా ప్రేమించాడు, ఒకే ఒక్క మాటతో మనసు విరిచేసింది. పెద్దలు అనేవారు ఎదుటి వాళ్లకు ఏది చేస్తే అదే తిరిగొస్తుంది అని. కానీ ఇప్పుడు అబద్ధమని అనిపిస్తోంది అతనికి. తలంతా భారంగా ఉండడంతో హెడ్ బాత్ చేసి కిందకొచ్చాడు హర్షిత్. అతన్ని చూసి డైరెక్టుగా బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చి అతడి చేతికిచ్చింది. ఆమెను షార్ప్గా చూపు చూశాడు. దెబ్బకు భయపడి ప్లేట్ వెనక్కి తీసుకుని వెళ్ళింది. ఎప్పుడు ఇదే తంతు, ఆమె తీసుకురావడం, అతను కోపంగా చూడ్డం. హర్షిత్ అందరితో కాంటాక్ట్స్ కూడా ఆపేశాడు. ఆకలైతే బ్రతకడానికి రెండు ముద్దలు తింటున్నాడు, లేకపోతే పడుకుంటున్నాడు. ఆఫీస్ వర్క్ కూడా ఎక్కువ చేయట్లేదు. ఎప్పుడన్నా వెళ్ళాలనిపిస్తే ఆఫీస్కి వెళ్తున్నాడు కానీ ఒకరితో కూడా ఏం మాట్లాడట్లేదు. బ్రతుకుతున్నాడంటే అలా ఉన్నాడు, జీవం లేని శవంలా. కనీసం ఆరు అతని దగ్గరికి వస్తుందన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైనా కాల్ చేసిన అందరి నెంబర్స్ని బ్లాక్ చేసేశాడు.
హర్ష కొడుకు దగ్గరికి వద్దామనుకున్నాడు కానీ భార్యాభర్తల గొడవల్లోకి థర్డ్ పర్సన్ రాకూడదని ఊరుకున్నాడు. ఆరు బాంబే వస్తుందని తనని రిసీవ్ చేసుకోమని మేనేజర్కి కాల్ చేసి చెప్పాడు. ఇక ఫ్లైట్ బాంబే ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. హర్ష చెప్పినట్లుగానే మేనేజర్ ఆరుని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వచ్చాడు. అతనితో పాటు బయలుదేరింది ఆరు. ఒక్కో గడియ గడుస్తున్న కొద్దీ టెన్షన్ పెరిగిపోతోంది ఆరుకి. తనని చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడా అని భయం ఆమెలో. హర్షిత్ సార్ ఎలా ఉన్నారు సార్ అని అడిగింది మేనేజర్ని. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా మేడం అన్నాడు. నిజమే చెప్పండి సార్. సార్ సరిగ్గా తినడం లేదు, టైంకి పడుకోవడం లేదు, ఆఫీస్కి కూడా రావడం లేదు, మాతో ఎవరితో సరిగ్గా మాట్లాడటం లేదు, ఏదో ఉంటున్నారంటే ఉంటున్నారు అంతే. సార్ని అలా ఎప్పుడు చూడలేదు మేడం. అతన్ని అలా చూస్తుంటే చాలా బాధేస్తోంది. జీవితం మీద విరక్తి వచ్చిన వాడిలా బ్రతుకుతున్నాడు అని చెప్పగానే ఒక్కసారిగా మనసంతా మెలిపెట్టినట్లయింది ఆరుకి. ఇక కళ్ళు బాధతో వర్షించే సంద్రాలే అయ్యాయి. కష్టంగా తన బాధని మింగుకొని తన ప్రేమతో ఎలాగైనా హర్షిత్ని మార్చాలి అని గట్టిగా మనసులో అనుకుని కళ్ళు మూసుకొని వెనక్కి వాలింది. సార్ ఎక్కడున్నారు? అక్కడికి తీసుకెళ్ళండి అనింది కళ్ళు మూసుకొని. సరే మేడం అన్నాడు. ఆలోచనల్లోనే ఆఫీస్ వచ్చింది కూడా తెలియలేదు. చాలా రోజుల నుండి ఆ రోజే ఆఫీస్కి వచ్చాడు హర్షిత్. ఇక కార్ ఆగడంతో టక్కున కళ్ళు తెరిచి చూసింది ఉలిక్కిపాటుగా. ఆయన ఆఫీస్కి వచ్చారా అనింది. అవునమ్మా. సరే అంటూ కార్ దిగింది. టెన్షన్తో హార్ట్ బీట్ 100 దాటింది. ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్తోంది లోపలికి. ఇక హర్షిత్ క్యాబిన్ రానే వచ్చింది. డోర్ ఓపెన్ చేద్దామంటే చేతులు వణికిపోతున్నాయి. లేని ధైర్యాన్ని కూడగట్టుకొని మెల్లగా డోర్ ఓపెన్ చేసి చిన్న అని పిలిచింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.